జయ శ్రీమాత. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతిభ్యో నమః. అయమోత సుమహత్తస్తం, అయమోత సుమహత్తస్తం. మిత్రులారా, మీకు శుభోదయం అండి. ఈ వీడియో చాలా రోజులు బట్టి చేద్దాం అనుకుంటున్నా, జర అవ్వలేదు. ఇక బట్టి ఏంటంటే మన దేవి భక్తి భక్తి దుర్గా దేవి దుర్గా భక్తి ఛానల్లోన ఈ వ్రతాలకి పూజలకి ఎవరెవరు ఏ సమయంలో చేస్తే ఏ రోజు చేస్తే ఏ ఫలితాలు వస్తాయి అనేది అందిద్దాం అనుకుంటున్నాను. ముఖ్యంగా ఇది టైం సరిపోనందున అర్జెంటుగా చేయవలసి వచ్చిందండి. ఈరోజు అనగా తేదీ పదమూడు రెండు రెండు ఇరవై ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం చవితి అండి. ప్రతి మంగళ ప్రతి ఎప్పుడైనా సరే మంగళవారం నాడు చవితి పడితే దాన్ని అంగారక చతుర్థి అంటారు. అంటే చాలా మంచిది, రుణమోచకం అండి. అంటే రుణాలను తీరటానికి ఈరోజు గణపతిని మీకు వివిధ రూపాల గణపతిని ఇక్కడ హెడ్డింగ్ పెట్టున్నాను. ఏ రోజులో ఏ గణపతిని ఏ విధంగా పూజించాలనేది అది మీకు తప్పకుండా విడిగా మరొక వీడియోలో తెలియజేస్తాను. కానీ ముఖ్యంగా ఈ అంగారక చతుర్థిని మాత్రం మనం తెలుసుకుందాం. ఈ ఎక్కువగా అప్పుల బాధలు ఉన్న వాళ్ళు, రుణ బాధలు ఉన్న వాళ్ళు ఈ అంగారక చతుర్దశి నాడు గణపతిని శక్తి గణపతిగా పూజిస్తే చాలా మంచిదండి. అలాగే మీరు వినాయక చవితి రోజు ఏ విధంగా పూజిస్తున్నారో గణపతి అష్టోత్తరాలతో అష్టోత్తరాలు తీసుకొని పూజించండి. అలాగే ఎర్రని పువ్వులు తీసుకోండి. కలసం గట్ట పెట్టి చక్కగా చేయాలనుకుంటే ఈ ఎర్రని జాకెట్ ముక్క పెట్టి కలసాన్ని కూడా పెట్టండి. ఇవన్నీ ఎందుకు అనుకుంటే చక్కగా గణపతి ఫోటోని అమ్మవారి దుర్గాతో కలిపి ఉన్న గణపతి కానీ లక్ష్మీతో ఉన్న గణపతి కానీ గణపతి ఫోటోని పెట్టి చక్కగా మీకు వచ్చిన విధానంలో సింప్లిఫైగా తక్కువ అంటే అతి సూక్ష్మంగా చేసుకునేటటువంటిది అష్టోత్తరంతో చేసుకోండి. చేసుకుంటూ ఈ గణపతి నామాన్ని కూడా మీకు ఇక్కడ తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు గణపతిని ఎర్రని పువ్వులతోని అలాగే పప్పు ఉండ్రాలతోని, అంతకు మీకు శక్తి లేకపోతే పప్పు బెల్లం అయినా సరే పెట్టచ్చు. నానబెట్టిన వడపప్పు పెట్టి బెల్లం పెట్టైనా సరే గణపతిని సింపుల్గా పూజించుకుంటే చాలా మంచిదండి. ఇలాగా ఇక్కడ మొదలుపెట్టిన ఈ అంగారక చతుర్థి రోజు మొదలుపెట్టినటువంటివి ఇక్కడ నుంచి కంటిన్యూగా ఏడు వారాలు ఏడు మంగళవారాలు గణపతిని అంగారక అంగారక గణపతి అంటారు, అలాగే శక్తి గణపతి అని అంటారు. పూజిస్తే మీకు రుణ బాధలు రణబాధలు అంటే తగువులు, కోర్టు తగాదులు ఏమంటే ఏవో కుటుంబ తగాదులు ఇలాంటివి ఉంటే తీరుతాయి. అలాగే పిల్లలు కూడా ఏదైనా ఇబ్బందులు పడుతుంటే పిల్లలకు కూడా చాలా మేలు జరుగుతుంది. కనుక ఈ అంగారక చతుర్థిని కూడా ఈరోజు చేయండి. చాలా పర్వదినం. నేను చెప్పడం మర్చిపోయాను, చేద్దాం చేద్దాం అనుకుంటున్న రోజులు బట్టి చేయలేకపోతూ ఉన్నాను. మీకు వచ్చిన విధానంలో చేయండి. పూర్తి విధానాలు అనేది ఫాలో అయిపోకర్లేదు. మీకు అంటే భక్తి శ్రద్ధ ముఖ్యం భగవంతుని కనుక మీరు ఏ ఏ విధంగా దేవుని ఇంట్లో పూజించుకుంటారో ఆ విధంగా అష్టోత్తరాలు పూజిస్తూ ముందుగా గణపతిని పూజించి వీలుంటే సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఒక అష్టోత్తరంతో కానీ సుబ్రహ్మణ్య అష్టకంతో కానీ పూజించండి. గణపతిని పూజించేటప్పుడు చివరిగా గణపతి స్తోత్రం ఒకటి ఉంటుంది, సంకటహర గణపతి స్తోత్రం అని ఉంటుంది. ప్రణమ్య సరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరణి ఆయుష్ కామార్థ సిద్ధి అని ఒక శ్లోకం ఉంటుందండి. నెట్లో కొడితే మీకు వస్తుంది. నాకు టైం చాలు, లేకపోతే ఆ శ్లోకం కూడా ఇచ్చిందను. ఆ శ్లోకంతో కూడా ఒకసారి ఆ శ్లోకాన్ని కూడా ఈరోజు వీలైతే ఒక ఏడు మార్లు అంటే ఇన్స్ ఇన్స్టాల్మెంట్లో చేసుకోండి. ఈ ఏడు రోజు ఏడు సార్లు, ఉదయం ఒక మూడు మార్లు, మధ్యాహ్నం ఒక మూడు మార్లు, సాయంత్రం ఒక మూడు మార్లు చేస్తే తొమ్మిది అవుతుంది, చాలా మంచిది. అలా కానప్పుడు ఉదయం ఒక మూడు, మధ్యాహ్నం ఒక మూడు, రాత్రికి ఒక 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 విధంగా ఒక మూడు మార్లు చొప్పున చేస్తే చాలా మంచిది. మీకు గణపతి దయ కలుగుతుందండి. రుణమోచక గణపతి అంటారు ఈరోజు. వీలుంటే తెల్ల గరిక కానీ దొరికితే, లేకపోతే గరిక, తెల్ల గరిక దొరకకపోయినా గరికైనా మంచిది. అలాగే తెల్ల జిల్లేడు పువ్వులు దొరికినా సరే తెల్ల జిల్లేడు పువ్వులతో కూడా పూజిస్తే చాలా మంచిది. ఈరోజు మరి లేట్ అయిందని కాదు, మీరు మమ్మల్ని ప్రారంభించండి. పూజ అనేది అంటే ఉపవాసం అనేది కఠిన ఉపవాసాలు ఏం చేయక్కర్లేదు. వీలుంటే కొద్దిగా ఏదైనా చక్కగా అంబలు కానీ ఓట్స్ కానీ, అంబలంటే రాత్రి నానబెట్టిన పనికి రాదు, అప్పటికప్పుడుగా అంబలతో మజ్జి అంబలి మజ్జిగ వేసుకొని అంబలి కానీ కొద్దిగా పుచ్చుకుంటూ, లేదంటే పోపు వేయనటువంటి పంచదారతో కానీ ఇడ్లీలు కానీ తిని కొద్దిగా అంటే శక్తి కొరకు ఇడ్లీ మీరు తినచ్చు, ఆ మాత్రం అల్పాహారం తినచ్చు. అల్పాహారం తినొచ్చు అన్నారు కానీ పుష్టిగా తినడం కాదు, మనకు ఆకలి అనిపించట్లేదు అనేటట్టుగా ఉండాలి. భగవంతుని మీద శ్రద్ధాభక్తులు ఉండాలి. అలా కఠిన ఉపవాసం అనేది చేయక్కర్లేదండి. చేయగలిగిన వాళ్ళు చేయొచ్చు, శరీరం ఆరోగ్యాలు గట్రా బాగున్న వాళ్ళు. బాగలేని వాళ్ళు ఇలా భగవంతుని అంత శ్రద్ధ భక్తి ముఖ్యం. కలో నార కలో నామస్మరణ ముక్తి అన్నాడు కనుక ఆ నామస్మరణ కూడా ఈ గణపతిని రోజు ఓం శ్రీం గం గణపతయే నమః, ఓం శ్రీం గం గణపతయే నమః, ఓం శ్రీం గం గణపతయే నమః అంటూ నేను గాయత్రి కూడా ఉందండి. ఏకదంతా విద్మహే రుణమోచక ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే రుణమోచక ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే రుణమోచక ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అంటూ ఆ గాయత్రి కూడా గణపతి నామం ఒక నేను ఇచ్చున్నాను. శ్రీ ఓం శ్రీం గం గణపతి నమః ఇచ్చున్నాను కదా మూలమంత్రాన్ని, దాన్ని జపిస్తూ అది నూట ఎనిమిది చేస్తే ఈ ఏకదది ఏకదంత విద్మహే రుణమోచక ధీమహి తన్నోదంతి ప్రజ దానికి ఒక పది మార్లు స్మరించుకోవాలి. ఈ స్మరించినప్పుడు కొద్దిగా పూజలో కూర్చున్నప్పుడు అయితే కొద్దిగా అక్షింతలు అవి తీసుకొని నీళ్ళు కొద్దిగా వదిలిపెడితే మీ పూజలోనే గణపతి దగ్గర మా మా మమ సకుటుంబాన్ని సర్వ సన్మంగళ సిద్ధార్థ సర్వ రుణముల నివారణార్థే యావం త్వమర్పణమస్తు అంటూ గృహేణ సర్వ సన్మంగళ సిద్ధార్థే యావం త్వమర్పణమస్తు అంటూ కొద్ది అక్షంతలు విడిచిపెట్టండి, మీకు మంచి జరుగుతుంది. వీలైతే ఇక్కడి నుంచి చక్కగా ఏడు మంగళవారాలు చేయండి, స్టార్ట్ చేయండి ఈ వారంతో. లేదు ఈ వారం మామూలుగా దండం పెట్టుకుని చిన్న ముడిపేదో కట్టేసి వస్తున్న మంగళవారం నుంచి చేయండి. మీకు ముఖ్యంగా గణపతికి గరిక, తెల్ల గరిక దొరికితే తెల్ల గరిక, తెల్ల జిల్లేడు పువ్వులు దొరికితే తెల్ల జిల్లేడు పువ్వులు ఇవి ఉపయోగించి పూజ చేస్తే చాలా మంచిదండి. ఆ గరిక కానీ తెల్ల జిల్లేడు పువ్వులు కానీ ఇవన్నీ కూడా మీకు ఆ పూజ అయిపోయిన మరుసటి రోజు బుధవారం మాత్రం పారే నీటిలో కలపండి. అంటే పారే కాలువలు అంటే వరద కాలువలు కాదండి, వ్యవసాయ కాలువలు ఉంటాయి కదా, వాటిలో కానీ లేకపోతే పారే నదుల్లో కానీ కలపొచ్చండి. ఈ విధంగా ఆ పూజ నిమజ్జనం కూడా ఏ వారం కా వారం చేయండి. పూజ విధానం అందరికీ తెలుసు కనుక నేను ఇదంతా చెప్తే చాలా నిడి నిడివి అవుతుంది, ఎక్కువ అవుతుంది వీడియో కనుక సింపుల్గా చెప్తున్నాను. ఈ పర్వదానాన్ని విడిచిపెట్టకుండా చేయండి. గణపతిని ఎవరెవరు బుధవారం నాడు, అలాగే అంగారక చతుర్దశి ఇది అయిపోతుంది, అలాగే అంగారక అష్టమి ఒకటి ఉంది, దాన్ని ఏమంటారు సంకటహర అష్టమి, దీన్ని కూడా సంకటహర చతుర్దశి అని కూడా అంటారు. అంటే మంగళవారం కుజుడు కారకుడు కష్టాలు కనుక ఆ కుజుని యొక్క దోషం తీరుతుంది. కుజుడు గణపతికి సుబ్రహ్మణ్యుడు పాలకుడు కనుక గణపతికి సుబ్రహ్మణ్యుడు తమ్ముడు కనుక గణపతిని పూజించడం వల్ల సుబ్రహ్మణ్యుడు అలాగే కుజుడు శాంతించి, ముఖ్యంగా కుటుంబంలో కుజదోషాలు ఉన్నా సరే, రుణమ రుణాలు ఉన్నా సరే, రణాలు ఉన్నా సరే తీరి మంచి ఫలితాలు ఇస్తాయండి. అది ఎక్కువగా చెప్పడానికి నాకు ఇవి ఈరోజు ఈ టైం సరిపోక ఈ వీడియోని చాలా దేనిగా అర్జెంటుగా చేయాల్సి వచ్చింది కానీ చేస్తున్నాను. ఇది అర్థం చేసుకుంటే మీకు నెక్స్ట్ మీ మీ ఏ విధంగా ఏదైనా ప్రశ్నలు మీరు నాకు వాట్సాప్లో పెడితే తప్పకుండా మీకు ఆ వీడియోలు చేసి పెడతానండి. జై శ్రీమాత, జై శ్రీమాత, శ్రీ మహాగణపతి నమః, శ్రీ గురుభ్యో నమః. అలాగే దయించి నా యొక్క వీడియోలు మీరు మన దేవి దుర్గా భక్తి ఛానల్ని ప్రసాదరావు సప్పరపు అని కొడితే మీకు దీంట్లో నెట్లో వచ్చేస్తుంది, యూట్యూబ్లో దే దేవి దుర్గా భక్తి ఛానల్ కానీ, DD Bhakthi Channel అని కానీ, లేదా ప్రసాదరావు సప్పరపు అని కొట్టిన ఈ ఛానల్ పేరు వచ్చేస్తుందండి. ఇంకోటి ఉంది మనకి ఎస్విడి మల్టీ ఛానల్ అని, శ్రీ వెంకట దుర్గా మల్టీ ఛానల్ అని కొట్టిన అందులో కూడా కొన్ని మంచి విషయాలు పెడుతున్నాము, ఎంటర్టైన్మెంట్ కూడా పెడుతున్నాం కనుక దయించి మన ప్రతి వీడియోని కూడా లైక్ చేసి షేర్ చేసి, ఇది పనికి వస్తుంది మీ మిత్రులకు అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. మీరు ఇలా చేయటం వల్ల మనం మనం ఈ విధంగాన కొద్దిగా ఫండ్స్ ఏమైనా వస్తే దాని ద్వారా అంటే మనం ఇన్ని సత్కర్మలు ఇప్పుడు ఆకలి ఆల్రెడీ మనం చేస్తున్నాం, మీరు అందరికీ తెలుసు. ప్రతిసారి సత్కర్మలు చేస్తూనే ఉన్నాం, ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాం మన పీఠం ద్వారా. ఇంకా మరిన్ని చేయగలుగుతాం కనుక మీరు చేయూతనివ్వటానికి మీకు నచ్చితేనే ఈ వీడియోస్ని ప్రమోట్ చేయండి.
జై శ్రీమాత. అలాగే రేపు శ్రీపంచమి ఉందండి. తేదీ పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారము. శ్రీపంచమి రోజు కూడా ఇంట్లో మీకు వచ్చిన విధానంలో మీ పిల్లల యొక్క పుస్తకాలు పెట్టి అమ్మవారి సరస్వతి ఫోటో ఉంటే సరస్వతి ఫోటో కానీ, దుర్గ కానీ, లక్ష్మి కానీ, లేకపోతే ముగ్గురమ్మలు కలిపి ఉన్నటువంటి ఫోటో కానీ, ఏమీ లేకపోతే మీ కులదేవత ఫోటో కానీ పెట్టి, అవేవి కాకపోయినా ఇంత పసుపు ముద్ద పెట్టి దానికి ఒక కుంకుమ బొట్టు పెట్టి తెల్లని వస్త్రం కింద ఉంచి సరస్వతిని ఆవాహన చేసి మీ పిల్లల యొక్క పుస్తకాలు పెట్టి మీ యొక్క పంచాంగాలు కానీ లేదా మీకు సంబంధించినటువంటి పుస్తకాలు ఏమైనా సరే విజ్ఞానాన్ని పంచేవంటే వాటిని పెట్టి రేపు శ్రీపంచమి కూడా చెయ్యండి. అలాగే ఎక్కడైనా సామూహికాలు జరుగుతుంటే అందులో పార్టిసిపేట్ చేయండి. మీ పిల్లలు కాకపోయినా ఎవరు అయిన వాళ్ళు పార్టిసిపేట్ చేయడం వల్ల ఆ వాణి పరదేవత అనుగ్రహం కలిగి జ్ఞాన వైరాగ్యాలు సిద్ధించి విద్యాభివృద్ధిని కలుగజేస్తుందండి. ముందు జ్ఞానం ఉంటేనా అన్నీ వస్తాయి. సంపద రావాలంటే సరస్వతి ఉండాలి. సరస్వతి అంటే విద్య, విద్య అబ్బినాక లక్ష్మి వస్తుంది, లక్ష్మి వచ్చినాక సుఖం, సుఖం అంటే పార్వతీదేవి వస్తుంది. కనుక రేపు శ్రీపంచమిని కూడా జరుపుకోండి. జై శ్రీమాత. శుభమస్తు నిత్యం.